హలో అండి అందరికీ. చూడండి, ఈరోజు నేనైతే క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నాను. క్యాప్సికమ్ కడిగి కట్ చేసి పక్కకు పెట్టేశాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి కూడా అన్నీ కడిగి కట్ చేసి పెట్టాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక చిన్న కటోర పల్లీలు వేసి కొద్దిగా ఉల్లిగడ్డ, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి 2 పచ్చిమిర్చీలు కట్ చేసి వేసాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్ వేసాను. మూత పెట్టి మిక్సీ చేస్తాను. మిక్సీ చేశానండి. గరుసు గరుసుగా ఉంది కదా, కొద్దిగానే వాటర్ వేసి మంచిగా పేస్ట్ లాగా చేస్తాను. మళ్ళీ ఒకసారి మిక్సీ చేస్తాను. మిక్సీ చేయడం అయితే అయిపోయింది. ఇలా స్మూత్గా ఉండాలండి పేస్ట్, మెత్తగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టాను, వేడైంది. 2 చెంచాల ఆయిల్ వేసాను. అలాగే ఒక స్పూను జీలకర్ర, ఆవాలు కూడా వేసాను. ఈ కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసాను. వేసి ఆయిల్ మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసి మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. కలిపిన తర్వాత కొద్దిగా పసుపు వేయాలి. వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కట్ చేసి పెట్టిన క్యాప్సికమ్ను పోపులో వేసేసి మంచిగా కలపాలి. అంత మంచిగా కలిసేలాగా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ మంచిగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. మూత పెట్టేశాను. చూడండి, ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మూత తీస్తున్నాను. మూత తీసి ఒకసారి మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అర స్పూను మిర్చి పౌడరు, అర స్పూను సాల్ట్, కొద్దిగానే గరం మసాలా వేసానండి, పావు స్పూన్ అంతా, ఎందుకంటే టేస్ట్కి చాలా బాగుంటుంది. మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ మంచిగా ఇలా ఉడికించాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం గ్రేవీ చేసి పెట్టాం కదా, అది అందులో వేస్తున్నాను. కర్రీలో, క్యాప్సికమ్ కర్రీలో వేసి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇది కూడా మంచిగా ఉడికించాలి. 2 మినిట్స్ మూత పెడతాను. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఒకసారి మంచిగా కలపాలి. మిక్సీ జార్కి అయితే అంతా ఉందండి పేస్ట్, అందులోనే కొద్దిగా వాటర్ వేసి మంచిగా కడిగి ఆ వాటర్ని కర్రీలో వేస్తున్నాను. వేసి మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇంకా కొంచెం పలసగా చేసుకోవాలండి గ్రేవీ. వాటర్ ఇంకొంచెం వేసుకోవాలి. ఉడికిన తర్వాత చిక్కగా అవుతుంది, అందుకోసం మళ్ళీ కొద్దిగా వాటర్ వేసాను. వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టేస్తున్నాను. ఒక 5 మినిట్స్ మంచిగా ఉడికించాలి. ఉడికించిన తర్వాత మూత తీసాను. చూడండి, ఇప్పుడైతే క్యాప్సికమ్ కర్రీ మంచిగా ఉడికింది.
పల్లీల గ్రేవీతో క్యాప్సికం కర్రీ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పైనుండి కొద్దిగా మసాలా, కొత్తిమీర వేసామంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది.